హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అతిథి కోపంతో, అహల్య నా గౌతమ్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? గౌతమ్ నా వాడు, నాకు మాత్రమే సొంతం. అలాంటిది నువ్వు గౌతమ్తో సరసలాడుతున్నావా? ఏదో పోనీలే, ఈ కొద్ది రోజులైతే ఇద్దరికి విడాకులు అవుతుంది కదా అని ఊరుకుంటుంటే తెగరిచిపోతున్నావు కదా. ఇప్పుడు నువ్వేమో వంటగదికి వస్తావు, ఆ తర్వాత నీ చేయి కాలిపోతుంది. అలా చూసి నేను చాలా సంతోషపడిపోవాలి అని అతిథి అనుకుంటుండగా ఇంతలో అహల్య కిచెన్ దగ్గరికి రాగానే, అయ్యో ఈ సాంబార్ గిన్నె ఇక్కడనే ఉంది కదా, అందరికీ భోజనం వడ్డించాలి అనుకుంటూ అహల్య ఇక గిన్నెను ముట్టుకోగానే తన చేతులు కాలడిపోవడంతో గట్టిగా అరిచేసరికి ఇదంతా గౌతమ్ విని తట్టుకోలేక, అహల్య ఏమైంది? ఏం లేదండి, గిన్నె వేడిగా ఉంది, అది కాస్త నేను చూసుకోకుండా ఇక నేను గిన్నెను పట్టుకున్నాను, అందుకేనండి నా చేతులు కాలిపోయాయి. ఏంటి అహల్య, చూసుకొని పని చేయొచ్చు కదా, రండి మీకు ఆయింట్మెంట్ పెడతాను. అయ్యో ఎందుకండి, పర్లేదు, ఇవన్నీ నాకు మామూలేనండి. మీరేదో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పారు కదా, మీరు వెళ్ళండి. అయ్యో అహల్య గారు, మీ చేతికి ఇలా గాయమయ్యాక నేనెందుకు వెళ్తానండి, ఇక ఆ పనిని పక్కన పెట్టుకుంటాను. అయ్యో వద్దండి, నా కోసం మీరెందుకు అలా చేసుకోవాలి? అహల్య నా మాట వినండి, రండి మీ చేతికి ఆయింట్మెంట్ రాస్తాను అనుకుంటూ గౌతమ్ ఇక అహల్యకు ఆయింట్మెంట్ రాస్తుంటే ఇదంతా అతిథి చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఒకటనుకుంటే ఇంకొకటి అవుతుంది. గౌతమ్ షర్ట్ని పట్టుకున్నందుకే ఈ అతిథి ఊరుకోలేదు, అలాంటిది గౌతమ్ అహల్య చేతులను పట్టుకుని ఆయింట్మెంట్ రాస్తాడా? నేను చూడలేకపోతున్నాను. ఇప్పుడు కనుక నేను కోపంగా గౌతమ్ దగ్గరికి వస్తే ఏం చేస్తున్నావనంటే నేనే చేశానని డౌట్ వస్తుంది. ఇక్కడి నుంచి నేను కామ్గా వెళ్ళడమే మంచిది అనుకుంటూ ఇక గౌతమ్ వెళ్ళిపోగానే ఇటు గౌతమ్ ఏమో అహల్యకు ఆయింట్మెంట్ రాస్తుంటే అహల్య కూడా గౌతమ్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఏంటండి అహల్య గారు, నన్నే పదే పదే ఎందుకు చూస్తున్నారు? ఏం లేదండి, మీకేదో పనుందని చెప్పారు కదండి, మీరు వెళ్ళండి. సరే అహల్య గారు, ఇక మీరు ఏ పని చేయకండి అనుకుంటూ గౌతమ్ వెళ్ళిపోగానే ఇక గౌతమ్ ఏమో అహల్య గురించి ఆలోచిస్తూ, అహల్య నాతో ఉంటే ఏదో తెలియని సంతోషం, ఆనందం. అదే మా ఇద్దరికి విడాకులైతే నేను తట్టుకోలేను. అలా అని అతిథిని పెళ్లి చేసుకోలేను, జీవితాంతం అతిథితో ఉండలేను. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది కేవలం అహల్యని మాత్రమే. అహల్యకు విడాకులు ఇవ్వాలంటే నా మనసు ఒప్పట్లేదు అనుకుంటూ గౌతమ్ డ్రైవింగ్ చేస్తూ ఆలోచిస్తుండగా ఇంతలో గౌతమ్కి యాక్సిడెంట్ కావడంతో రక్తపు మడుగుల్లో ఉన్న గౌతమ్ అహల్య గురించి కలవరిస్తుంటే ఇక చుట్టుప్రక్కన వాళ్ళందరూ గౌతమ్ని చూసి తన నెంబర్కి ఫోన్ చేయగానే ఇంతలో అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో గౌతమ్, ఎందుకు ఫోన్ చేశా? అయ్యో ఇక్కడ మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, మీ అబ్బాయి చావు బతుకుల్లో ఉన్నాడు, కాస్త మీరు రండి.
ఏంటి, మా అబ్బాయి చావు బతుకుల్లో ఉన్నాడా? ఎక్కడున్నాడు? ఇప్పుడేనండి హాస్పిటల్కి తీసుకుని వచ్చాం. సరేనండి, మేము కూడా హాస్పిటల్కి వస్తున్నాం అనుకుంటూ ఇక అర్జున్, సుభద్ర, అహల్య, అతిథి ఇక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగానే అతిథి కోపంతో, అహల్య, అంత నీ వల్లే నా బావకు ఇలా జరిగింది. నువ్వు నా గౌతమ్ నుంచి తప్పుకో, నా గౌతమ్ని నేను చూసుకుంటాను. నీ వల్లే, నీ మూల కారణంగానే నా గౌతమ్కి యాక్సిడెంట్ అయింది. నా గౌతమ్కి ఏమైనా అయిందో నిన్ను వదిలిపెట్టను అహల్య. ఏంటండి, నేనేం చేశానండి, నన్ను ఎందుకంటున్నారు? గౌతమ్ గారు ఎప్పుడైనా ఆనందంగా ఉండాలి. తన ఆనందం కోసమే కదా ఎప్పుడు వెతుకుతుంటాను. ఏయ్ నోరు మూయవే, గౌతమ్ నావాడు. ఇంకొద్ది రోజుల్లో గౌతమ్కి నీకు విడాకులవుతున్నాయి. మరి గౌతమ్ గురించి ఎందుకు కలవరిస్తున్నావే? కలవరించాల్సింది నేను, అర్థమైందా? ఇది విని అహల్య మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.